Hi APPSC group two aspirants, నా పేరు నాగబాబు. ఇప్పటి వరకు అందరూ అంటే ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్స్, యూట్యూబర్స్ ఎవరైతే group two postpone postpone అని వీడియోలు చేశారో వాళ్ళందరూ నమ్మి చాలామంది సందిగ్ధంలో పడ్డారు. అంటే నిజంగా పోస్ట్పోన్ అవుతుందా, పోస్ట్పోన్ అవ్వదా? ఆల్రెడీ ఒకటో తారీఖు వస్తుంది. కరెక్ట్గా మనకు చూస్తే ఇరవై ఏడు రోజులు ఉంది. ఏం దేనికి? గ్రూప్ టూ మెయిన్స్కి. ఇన్ కేస్ పోస్ట్పోన్ అవ్వకపోతే పోస్ట్పోన్ అవ్వకపోతే ఏం చేస్తారు? నేనైతే ఒకటే చేస్తాను. ఎవరైతే యూట్యూబ్లోని ప్రమోట్ చేశారో ఇలాగ గ్రూప్ టూ మెయిన్స్ అనేది కన్ఫర్మ్ అవుతుంది, పోస్ట్పోన్ అనేది కన్ఫర్మ్ అవుతుంది అని ఎవరైతే చెప్పారో వాళ్ళందరి పేర్లు ఇప్పటికి రాశాను. వాళ్ళందరి మీద పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తాను. అంటే వీళ్ళు పక్కదారి పట్టేస్తున్నారు. ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరినీ పక్కదారి పట్టేస్తున్నారు. వీళ్ళందరి మీద నేను కేసు పెడతాను. సరే, ఇంకోటి ఏంటంటే గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి గారి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మానవ వన మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ గారికి నా యొక్క విన్నపం ఏంటంటే, సార్ పోస్ట్ పోన్ చేశారనుకోండి APPSC గ్రూప్ టూ మెయిన్స్ అనేది, సో నాకు ఒకటే విన్నపం. ఇప్పుడు డిఎస్సి కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఈ కోచింగ్ ఇన్స్టిట్యూట్లని ఫీజులు ఇష్టారా ఇష్టానుసారంగానే వాళ్ళు పెంచేస్తున్నారు ఫీజులు అనేది. సో వాటిని ఎవరు పర్యవేక్షిస్తారు? బయట మార్కెట్లోని కూరగాయలు పెరిగితే పర్యవేక్షించే రాష్ట్ర ప్రభుత్వం ఈ కోచింగ్ సెంటర్లు ఇష్టానుసారంగా నోటిఫికేషన్ సమయాల్లోని కోచింగ్ ఫీజులు అనేవి పెంచుతున్నారు. దాన్ని పర్యవేక్షించేది ఎవరు? నిరుద్యోగులే వెళ్ళేది కోచింగ్ సెంటర్లకి, ఇంకెవరు కాదు కదా. నిరుద్యోగులకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? కొందరు సరే ప్రైవేట్ జాబులు చేస్తున్న వాళ్ళు సెలవు పెట్టి ఏదో రకంగా ఎక్కడో దగ్గర అప్పో సప్పో చేసి వెళ్తున్నారు. సరే వెళ్ళాక కోచింగ్ ఒక ఆరు నెలలు తీసుకునేసరికి ఇలా పోస్ట్ పోన్ అనే దాంతో ఇంకొక నాలుగు నెలలు బయటకు తోస్తున్నారు. అంటే నిరుద్యోగులు ఇంకా అప్పులు అయిపోయి అప్పుల బాధ భరించలేక మళ్ళీ ఇంకొక నాలుగు నెలలు ఎలారా బాబు మెయింటైన్ చేసేది, ఎలారా బాబు సర్వే అయ్యేది అనుకునే సమయాల్లోని కోచింగ్ సెంటర్లు అనేవాళ్ళు ఫీజులు పెంచుతున్నారు. అలాగే పోనీ ఇంకా ప్రైవేట్ పబ్లికేషన్స్ ఎవరైతే ఉన్నారో మార్కెట్లో పుస్తకాలు, వాళ్ళు కూడా ఫీజులు పుస్తకాల రేట్లు అనేవి పెంచేస్తున్నారు. సో వీటిలన్నిటిని ఎవరు సూపర్విజన్ చేసేది? రాష్ట్ర ప్రభుత్వానికి ఇది పట్టదా? పడుతుంది కదా. సో రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి కదా. బయట మార్కెట్లో ఈ యొక్క పుస్తకాలు ఇష్టానుసారంగా చాలా అంటే విపరీతంగా ఉన్నాయి. ప్రతి పుస్తకం ఏడు వందల పైన ఉంది తప్ప తక్కువ లేదు. పుస్తకాలు ఎక్కడి నుంచి కొనుక్కుంటారు? సరే ఆ మార్కెట్లో ఉన్నవి ఆ సోర్స్ బాగుంటుందా అంటే బాగోదు. సరే మీరు రిలీజ్ చేసిన నోటిఫికేషన్స్కి సరైన ఆ సిలబస్కి తగ్గట్టుగా మెటీరియల్ దొరుకుతుందా అంటే అది కూడా దొరకదు. సరే తెలుగు అకాడమీ ఉంది అనుకుందాం, తెలుగు అకాడమీ అప్డేట్గా ఉంటుందా? అప్డేట్గా ఉండట్లేదు. సో ఎక్కడి నుంచి కొనుక్కునేది? ఈ ప్రైవేట్ పబ్లికేషన్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి మీరు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ యొక్క ఈ గ్రూప్ టూ పోస్ట్పోన్ చేయమని అతి ఎక్కువగా ఆరాటపడుతుంది ఎవరంటే కోచింగ్ సెంటర్ల వాళ్ళు, ఈ ప్రైవేట్ పబ్లికేషన్స్ వాళ్ళు. ఈ యూట్యూబర్స్ ఎవరైతే ఇప్పటి వరకు రిలీజ్ చేస్తారో వీడియోస్, నేను చాలా వరకు అందరూ చూశాను. అందరూ పోస్ట్పోన్ అవ్వాలనేసి పోస్ట్పోన్ అవుతుంది, పోస్ట్పోన్ అవ్వచ్చేమో ఈ రకంగా మాటలు చెప్పిన వాళ్ళు సిలబస్ ఎంత పెరుగుతుంది అనేది ఇప్పటివరకు ఎవరు చెప్పలేదు. మొన్న రీసెంట్గా కన్ఫర్మేషన్ వచ్చిందట APPSC మెంబర్స్ నుంచాను. మరి అది ఎలాగో నాకు తెలియదు. APPSC మెంబర్స్ డైరెక్ట్గా వీళ్ళని ఎలా కాంటాక్ట్ చేస్తారో, ఎవరు ఎలా లీక్ చేస్తారో, అసలు ఇన్ఫర్మేషన్ ఎలా పాస్ చేస్తారో అనేది. సో వీళ్ళకి ఎలాగో ఒకలాగా న్యూస్ వచ్చింది. వాళ్ళు ఇప్పుడు ధోరణి ఎలా మారుస్తున్నారు? ఏపీ ఎకానమీ గుడ్ బండ్గా మారుతుంది, ఇండియన్ ఎకానమీ గుడ్ బండ్గా మారుతుంది, ఏం పోస్ట్పోన్ చేయొచ్చని ముందు ఎప్పుడు ఎందుకు చెప్పలేదు, ఇంత గుదిబండగా మారుతుంది అనే విషయం మీకు అప్పుడు తెలీదా? అంటే పోస్ట్పోన్ అనగానే పోస్ట్పోన్, సరే ఇలా పోస్ట్పోన్ అవడం వలన పరిణామాలు ఈ విధంగా ఉంటాయి అనేది వాళ్ళకి ముందు తెలీదా? తెలుసు. ఎందుకంటే వాళ్ళకి కూడా ఒక లోపల ఉంటుందన్నమాట. సరే నేను బుక్ లాంచ్ చేసుకోవచ్చు, ఈ బుక్ను ఒక ఇరవై వేలు ముప్పై వేల కాపీలో బయట వెళ్తాయి, నేను ఒక కోటో కోటిన్నర సంపాదించుకోవచ్చు, నాకే నేను హ్యాపీగా బతికేస్తాను. సో ఇదే ధోరణి. ఆశాజీవులు ఎవరు ఎలా పోయినా పర్వాలేదు, నేను బతికేస్తే చాలు. సో నిరుద్యోగులు ఎవరైతే అనుకుంటున్నారో ఇప్పుడు మీకు తెలుస్తుంది అన్నమాట. అంటే పోస్ట్ పోన్ వలన వచ్చే పరిణామాలు జరిగితే, ఒకవేళ పోస్ట్ పోన్ జరిగితే దాని నుంచి వచ్చే పరిణామాలు ఖచ్చితంగా మనం ఫేస్ చేయవలసిందే. సరే టైం అంటున్నారు కదా, చూద్దాం ఎంతవరకు టైమో ఎంతవరకు డేట్ ఇస్తారో చూద్దాం. ఇన్ కేస్ పోస్ట్ పోన్ కాలేదనుకోండి, ఖచ్చితంగా యూట్యూబర్స్ ఎవరైతే వీడియోలు చేస్తారో వాళ్ళందరి మీద నేను కేసు పెడతాను. నేను అంటే థ్రెటన్ చేయడం కాదు, ఇది నా యొక్క బాధ. నా బాధ నేను నేను కంప్లైంట్ చేస్తాను ఖచ్చితంగా వాళ్ళ మీద. ఎందుకంటే పక్కదారి పట్టేస్తున్నారు వీళ్ళందరూ, వీళ్ళందరూ పక్కదారి పట్టేస్తున్నారు. సైకలాజికల్గా వాళ్ళని ఇచ్చేస్తున్నారు అనమాట. సైకలాజికల్గా వాళ్ళని డిగ్రేడ్ చేస్తున్నారు, కిందకి దించుతున్నారు. ఈ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో చాలా సంవత్సరాలు బట్టి చదువుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ ఇప్పుడు ఆరు నెలల బట్టి కంటిన్యూగా చదువుతున్నారు. సరే ఎగ్జామ్ రెడీగా అంటే కంప్లీట్గా ఎవరికి సిలబస్ అవుతుందని గ్యారంటీ లేదు. బట్ ఉన్న పరంగా టైం టు టైం జరిగితే అదొక తీరు వేరు, టైం టు టైం జరగకుండా పోస్ట్ పోన్ అయితే ఆ తీరు వేరు. యూపీఎస్సీ అంత పర్ఫెక్ట్గా కండక్ట్ చేస్తున్నప్పుడు స్టేట్ పిఎస్సీలు ఎందుకు కండక్ట్ చేయలేకపోతున్నాయి? అంటే రాజకీయ ఒత్తిళ్ళ? ఇది ఒక ఏజెన్సీయా? ఏజెన్సీ అయితే కాదు కదా, ఇది ఒక రాజ్యాంగబద్ధ సంస్థే కదా. గవర్నర్కి వీళ్ళు కూడా సమాధానం చెప్పాలి కదా, వీళ్ళ యొక్క రూల్స్ ఏవైతే ఉన్నాయో అవి పాటించాలి కదా. ఎందుకు ఏజెన్సీలా ప్రవర్తిస్తున్నాయి? అంటే వీళ్ళు పోస్ట్ పోన్ అని అనగానే ఎందుకు APPSC అనగానే చులకన భావంతో ప్రతిసారి పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ అని ఎందుకు వస్తుంది? యూపీఎస్సీకి ఎందుకు రావట్లేదు? వాళ్ళకి ఒక టైం బాండ్ ఉంది, ఈ టైంలో ఎంత అవుతుంది సిలబస్. నేను మనకన్నా సిలబస్ వాళ్ళది తక్కువ. యూపీఎస్సీ నిర్వహించినట్టు ఈ యొక్క దేశంలో ఏ ఎగ్జామ్ ఎవరు ఏ రాష్ట్ర ప్రభుత్వాలు కండక్ట్ చేయలేకపోతున్నారు. కారణం రాష్ట్ర రాజకీయాలు ఒత్తిడి చేస్తున్నాయా, లేకపోతే ప్రైవేట్ ఏజెన్సీలు ప్రైవేట్ సెక్టర్స్ వల్ల ఏమైనా ఒత్తిడి చేస్తున్నాయా, రాష్ట్ర ప్రభుత్వాన్ని విధానపరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నాయా? ఇవన్నీ మనం ఆలోచించాలి. సో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే మానవ మానవ అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ గారు ఒకసారి దీని మీద చర్యలు అయితే తీసుకోండి, ఆలోచించండి ఒకసారి. Thank you.